Welcome to Simhapuri sangathulu. నేను మీ అభిద్ హుసేన్. ఎక్కడ చూసినా కూడా అల్లు అర్జున్ వర్సెస్ రేవంత్ రెడ్డి ఇదే జరుగుతోంది. దీని మీద చాలా మంది రకరకాల కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రధానంగా సంధ్యా థియేటర్ ఘటన అయితే అందరికీ తెలిసిందే. సో అయితే ఈ తొక్కిసలాట జరగడానికి అదేవిధంగా రేవతి అలాగే బాలుడు తేజ, ఆమె కుమారుడు తేజ ఏదైతే గాయపడ్డాడో, సో ఈ తేజ గాయపడడానికి, రేవతి మృతి చెందడానికి కారణం అల్లు అర్జున్ అని కేసు అయితే కోర్టులో నడుస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించి పోలీసులు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ గురించే చాలా మంది మాట్లాడుతున్నారు. ప్రధానంగా ఏంటంటే ఒక కేసు కోర్టులో ఉండేటప్పుడు కోర్టులోనే నిరూపణ చేసుకోవాల్సి ఉంటుంది, కోర్టులోనే ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం, దాని తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఎట్ the same time మళ్ళీ పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఇదంతా కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. మరోవైపు సినీ ఇండస్ట్రీకి సంబంధించి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు కాంట్రవర్సీగా మారిపోయినాయి. అయితే ప్రధానంగా తీసుకుంటే సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి C P P C P C V Anand స్పందించడం జరిగింది. తొక్కిసలాట ఘటన తీరుపై ఆయన వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటన కొనసాగుతోంది. అంటే ఇక్కడ సంధ్యా థియేటర్కి సంబంధించి ఒక ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో కార్ టాప్ పైన నిలబడి ఆయన కొంచెం చెయ్యి షేక్ చేస్తూ అందరినీ అభిమాన అభిమానులను పలకరిస్తూ ముందుకు సాగారు. అదే కారణమని ఇక్కడ పోలీసులు అయితే ఆరోపిస్తున్నారు. బౌన్సర్లు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా పోలీసు వాళ్ళు చేయాల్సినటువంటి విధులన్నీ కూడా బౌన్సర్లు నిర్వహించారు అని కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ప్రవర్తన అనేది సరైనది కాదు, బౌన్సర్లకి మా వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి, మార్చుకోకపోతే వేరే విధంగా ఉంటుంది అనే విధంగా మరి వాళ్ళు హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇదంతా ఒక ఎపిసోడ్ అయితే, ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటి దగ్గర తీసుకుంటే ఉద్రిక్త వాతావరణం అయితే ఏర్పడింది. అల్లు అర్జున్ ఇంటి దగ్గర తీసుకుంటే అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం అయితే ఏర్పడింది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే జేఏసీ నేతలు, ఓయూ జేఏసీ నేతలు అని చెప్పి కొంతమంది ప్రవేశించడం జరిగింది. ప్రవేశించి అల్లు అర్జున్ ఇంట్లోకి దౌర్జన్యంగా వెళ్ళడం, అక్కడ ఉండేటువంటి పూల కుండీలన్నీ కూడా పగలగొట్టడం, అదేవిధంగా నష్టపరిహారం భారీ స్థాయిలో టెన్ పర్సెంట్ నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి కూడా అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు ఓయూలో ఓయూ పేరుతో ఎవరైతే నేతలు లోపలికి ప్రవేశించారో వీళ్ళు ఓయూ నేతలు కాదు అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా రిలీజ్ చేశాయి. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు, ఓయూ స్టూడెంట్స్ యూనియన్ అని చెప్పి పేరుతో వెళ్ళారు. సో ఇక్కడ కుట్ర కోణం దాగి ఉంది, కావాలనే వీళ్ళు ఆ విధంగా వెళ్ళడం జరిగింది. వీళ్ళని ఎవరు ప్రోత్సహిస్తున్నారు, వీరి వెనక ఎవరున్నారు, దీని మీద కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. మరోవైపు నేషనల్ మీడియా తీసుకుంటే నేషనల్ మీడియా అయితే ఈ ఘటనకి సంబంధించి ఎక్కువగా దీనికి కారణం అనేటువంటిది ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థే. ర్యాలీ జరుగుతోంది, ర్యాలీగా వచ్చాడు అని మీరే అంటున్నారు కదా, మరి ర్యాలీగా వచ్చినప్పుడు అంత దూరం నుంచి ర్యాలీ వస్తుంటే ర్యాలీని మధ్యలో ఎందుకు ఆపలేదు, పర్మిషన్స్ లేవని ఆపొచ్చు కదా, దాంట్లో పోలీస్ వ్యవస్థ విఫలమైనట్టే కదా అనే విధంగా ఆరోపిస్తూ ఉంటే దీని మీద సిపి ఆనంద్ కొంచెం తీవ్ర స్థాయిలో స్పందించడం జరిగింది. మీడియా కూడా నేషనల్ మీడియా యాంటీగా పోతుంది అనే టైప్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని కూడా ఆయన వాళ్ళని హెచ్చరించడం జరిగింది.
మొత్తానికి ఇదే నేపథ్యంలో డికే అరుణ దీని మీద మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్రలో అల్లు అర్జున్ పావుగా మారిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. సంధ్యా థియేటర్ ఘటన అయితే బాధాకరం. అల్లు అర్జున్ కూడా ఇలాంటి ఘటన జరగాలని కోరుకోలేదు. అంటే ఎవరు కూడా ఇది ఊహించినటువంటి ఘటన. అయితే ఇక్కడ మెయిన్ గా చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ ఘటనలో అల్లు అర్జున్ ప్రమేయం ఎక్కడ అంటే కార్ మీద ఎక్కి చేయి ఊపారు ఒకటి, రెండు అల్లు అర్జున్ చేసినటువంటి తప్పు ప్రధానంగా ఎత్తి చూపుతున్నది. థియేటర్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఘటన జరిగింది అన్న తర్వాత ఆయన వెంటనే బయటకు రాలేదు, రెండు గంటల సమయం తీసుకున్నారు బయటకు రావడానికి. ఇది ప్రధాన కారణం. ఇట్లా ఘటన జరిగింది అన్నా కూడా ఆయన బయటకు రాలేదు. ఆ మరి ఘటనపై స్పందించాల్సిన అల్లు అర్జున్ సినిమా చూసి వస్తాను అని చెప్పడం ఏంటి అనేది ఈ రెండు పాయింట్స్ మెయిన్ గా ఇక్కడ మాట్లాడుతున్నారు. అదేవిధంగా థియేటర్ నుంచి బయటకు వెళ్తూ కూడా అభిమానులను పలకరిస్తూ ముందుకు సాగారు అనేది కూడా అతని మీద అలిగేషన్ అనమాట. సో మెయిన్ గా ఏంటంటే ఈ ఈ మూడు అతని మీద ఉండేటువంటి అలిగేషన్స్. ఎందుకంటే సంధ్యా థియేటర్ యాజమాన్యం నేషనల్ మీడియాలో వచ్చినటువంటి డిస్కషన్స్ లో వచ్చినటువంటి మ్యాటర్ కూడా ఇదే అనమాట. అక్కడ ఏం చెప్పారంటే రొనాల్డో, అదేవిధంగా మైకేల్ జాక్సన్, గతంలో మైకేల్ జాక్సన్ ఇటువంటి వాళ్ళు వెళ్ళిన చోట కూడా చాలా చోట్ల తోపులాటలు జరుగుతాయి, తొక్కిసలాటలు జరుగుతాయి, పుష్కరాల్లో తొక్కిసలాటలు జరుగుతాయి. ఇటువంటి అన్ని జరిగినప్పుడు కూడా చాలా మంది మరణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇటువంటి పెద్ద పెద్ద ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు ప్రధానంగా ఈవెంట్ మేనేజర్ ఎవరైతే ఉంటారో అతన్ని బాధ్యత ఉంటుంది, ఈవెంట్ నిర్వాహకులది బాధ్యత ఉంటుంది. కానీ అల్లు అర్జున్ కి ఏం సంబంధం అని చెప్పి నేషనల్ మీడియా ప్రశ్నిస్తోంది. దీని మీద ఇప్పుడు చాలా మంది అల్లు అర్జున్ కి అంటే ముందు అల్లు అర్జున్ కి అండగా ఎవరు నిలబడలేదు. కానీ దాని తర్వాత ఎప్పుడైతే ఆ ఈ స్టూడెంట్స్ యూనియన్ అల్లు అర్జున్ ఇంటి దగ్గర పోయి గొడవ చేశారో దాని తర్వాత ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అల్లు అర్జున్ కంటే ఇక్కడ ఏదో కుట్రకోణం దాగుంది, కావాలని అతను టార్గెట్ చేస్తున్నారు అనే విధంగా చూసుకొని ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. అయితే నిర్మాతల మండలి కూడా స్పందించేటువంటి అవకాశం ఉంది. రెండు మూడు రోజులు దిల్ రాజు అంటే దిల్ రాజు ఇక్కడ లేరట, విదేశాలకు వెళ్ళి ఉన్నారు. రెండు మూడు రోజులు దిల్ రాజు వచ్చిన తర్వాత నిర్మాతల మండలి మొత్తం మాట్లాడుకుని ఏం చేయాలి ఏంటి అనే విషయంపై సీఎం రేవంత్ రెడ్డిని కలిసేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏపీ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని అలాగే చంద్రబాబు నాయుడిని కలిసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడే పల్లా శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ స్పందించారు. ఇటువంటి ఘటన అనేది దీన్ని అల్లు అర్జున్ ని బాధ్యులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం, సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా సినీ ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా బాధ్యులు చేయడం అనేది సరైంది కాదు అనే విధంగా ఆయన మాట్లాడారు. అలాగే ఏపీకి వచ్చే పని అయితే స్వాగతిస్తామనే విధంగా ఏపీ నుంచి అయితే సంకేతాలు ఇండస్ట్రీకి వెళ్ళిపోయినాయి. Allu Arjun versus C M Revanth Reddy అనే టాపిక్ కాకుండా C M Revanth Reddy versus cine industry, Hyderabad cine industry అనే విధంగా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. గతంలో కూడా మద్రాసు డివైడ్ అయినప్పుడు మరి తెలుగు వాళ్ళు అంతా కలిసి హైదరాబాద్కి వచ్చేసారు కదా, అలాగే ఏపీకి వచ్చేయండి అని చెప్పి కూడా సినీ ఇండస్ట్రీని చాలా మంది మరి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ఈ సంఘటన సరైన సమయం, ఇదే సరైన సమయం రాండి అని. మరి ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, సినీ ఇండస్ట్రీ పెద్దలు ఏ విధంగా స్పందిస్తారు, అదేవిధంగా కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పోయేటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు నష్టపరిహారం ఎంత చెల్లించబోతారు, ఎంత చెల్లిస్తారు, దానికి యాక్సెప్ట్ చేస్తారా లేదా. మరోవైపు ఈ కేసు మొత్తం కూడా కోర్టులో ఉన్న నేపథ్యంలో కీలకమైనటువంటి విషయం ఏంటంటే కోర్టు ఎలా స్పందిస్తుంది అంటే సాక్ష్యాలు ఎవరి దగ్గర ఏమున్నాయి ఏంటి అనేది వీళ్ళు వీడియో రిలీజ్ చేసినా కూడా అవన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టులో అక్కడ అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో సిపి ఆనంద్ సెలవు మీద వ్యక్తిగత పనుల మీద విదేశాలకు వెళ్ళారనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. మరి ఏ విధంగా ఉండబోతోంది ఏంటి అనేది మధ్య చూడాలి. CM revanth Reddy అయితే ఒక డైరెక్ట్ గా చెప్పేస్తున్నారు, మాకైతే ఎవరు శత్రువు లేరు, కేవలం ఈ ఇన్సిడెంట్ మీద మాత్రమే నా పోరాటం తప్ప సినీ ఇండస్ట్రీ మీద నా పోరాటం కాదు, ఎవరిని వ్యక్తిగతంగా టచ్ చేసేది లేదు. నాకు అల్లు అర్జున్ మామయ్య ఎవరైతే ఉన్నారో ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత, అలాగే అల్లు అర్జున్ కూడా చిన్నప్పటి నుంచి చూసినటువంటి వ్యక్తి. కేవలం ఇన్సిడెంట్ మీద మాత్రమే నేను స్పందిస్తున్నాను అని క్లారిటీ ఇస్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంది? వ్యూవర్స్ గా మీరు ఏమనుకుంటున్నారు? అల్లు అర్జున్ చేసింది కరెక్టా రైటా? ఈ కేసులో ఎవరిది తప్పు అని మీరైతే ఒకసారి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓవరాల్ గా ఏంటంటే సినిమాలు విడుదలైనప్పుడు మీ పిల్లల్ని సినిమాలకు తీసుకెళ్ళడం అనేది ఫస్ట్ ఆపేయండి. ఎవరు కూడా ఒకవేళ చేస్తున్నా కూడా ఇది నా తరపు నుంచి చెప్ పర్సనల్గా చెప్తున్నా, ఎందుకంటే ఎవరినో బ్లేమ్ చేసేది కాదు. చిన్న బిడ్డలు అంటే ఒక్కసారి వాళ్ళు కానీ నలిగితే, ఎందుకంటే నేను గతంలో ఒకసారి డైరెక్ట్గా ఫేస్ చేశాను. మా పిల్లల్ని వేరే దగ్గర తీసుకెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా జనాలు వచ్చి పడిపోవడం జరిగింది. అంటే భక్తితో ఒక దగ్గరికి వెళ్తే అక్కడ ఎక్కువగా జనాలు రావడం జరిగింది. ఆ టైంలో పిల్లల్ని పైన కూర్చొని పెట్టి మనం బయటకు వచ్చేయడం జరిగింది. భుజాల మీద కూర్చోబెట్టుకుని బయటకు రావడం జరిగింది. అన్ని సందర్భాల్లో అది సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ కూడా కూడా ఈ ఇన్సిడెంట్లో బాబు బాబునేమో అతను ఎత్తుకొని ఉన్నట్టున్నాడు, బాబును పాపను, ఇంకొక తేజాని మాత్రం చేత్తో పట్టుకోవడం వల్ల తల్లి అలా జరిగింది. చివరి క్షణం వరకు తల్లి మరి చేతిలో పట్టుకునే ఉంది కానీ ఆ తల్లి వల్ల కాలేదు. దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. దీనికైతే అందరూ బాధపడాల్సిన పరిస్థితి. అయితే ఏం జరిగింది అనే దాని మీద మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.